చూడండి మిత్రులారా, ఈరోజు మనం త్రీ పిన్ స్విచ్ ఈ రెండు ఏ విధంగా ఫిట్ చేస్తారో మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఒక సబ్బు కలర్ వైరు తీసుకున్నాను. దీన్ని రెండు కొనాలు కత్తిరించాను. కత్తిరించిన తర్వాత ఇక్కడ బటన్కు ఒక సైడు, తర్వాత త్రీ పిన్ ప్లగ్కు మరొక సైడు ఈ విధంగా కనెక్షన్ అనేది ఇచ్చినారు మిత్రులారా. ఒకటేమో బటన్కు, మరొకటేమో త్రీ పిన్ ప్లగ్కు ఈ నీలి రంగులో ఉన్నటువంటి వైర్ను కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, తర్వాత మనము ఏదైతే కరెంటు కావాలనుకుంటున్నామో ఆ వైర్ నుండి రెండు ఉంటాయి. ఒకటేమో ఎరుపు రంగులో ఉన్నది వైరు, మరొకటేమో నలుపు రంగులో ఉన్న వైరు. ఈ రెండిటి యొక్క కొనల చివరన కత్తిరించి వీటి కనెక్షన్లు ఒకటేమో స్విచ్కు, మరొకటేమో త్రీ పిన్ ప్లగ్కు ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడండి, ఎరుపు రంగులో ఉన్నది కరెంటు ఫేజ్ కాబట్టి దీన్ని మనము స్విచ్ బోర్డుకు లోని బటన్కు, అంటే ఆన్ ఆఫ్ చేసే బటన్కు ఇస్తున్నా. ఒకటేమో నీలి రంగులో ఉన్నది, అదే బటన్ నుండి త్రీ పిన్ ప్లగ్కు ఇవ్వడం జరిగినది. తర్వాత కరెంటు సప్లై యొక్క ఎరుపు రంగు వైరు ఈ బటన్కు ఇవ్వడం జరిగినది. ఈ విధంగా బటన్కి ఇచ్చి తర్వాత మనం స్క్రూ డ్రైవర్ సాయంతో ఈ విధంగా ఫిట్ చేయడం జరుగుతున్నది. ఇది ఫేజ్ వైరు. మరొకటి నలుపు రంగులో ఉంటుంది లేదా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అది న్యూట్రల్గా భావించి దాన్ని మనము ఇక్కడ త్రీ పిన్ ప్లగ్లు ఉన్నది కదా, ఈ త్రీ పిన్ ప్లగ్ యొక్క నీలి రంగు ఏదైతే ఇచ్చినామో దీనికి ఎదురుగా ఉన్నటువంటి దానికి మనం ఈ నలుపు రంగులో ఉన్నదాన్ని మనము ఇప్పుడు కనెక్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి మిత్రులారా, ఈ విధంగా ఇప్పుడు దీన్ని మనం స్క్రూ డ్రైవర్ సాయంతో టైట్ చేయడం జరుగుతున్నది మిత్రులారా. ఒకటేమో బటన్కు నీలి రంగుది, అదే బటన్ నుండి మరొకటి త్రీ పిన్ ప్లగ్ ఇచ్చినాము. ఆ బటన్కు మరొకటి కరెంటు నుంచి వచ్చే ఎరుపు రంగు వైర్ని ఇచ్చాము. మరొకటి నల్లటి వైర్ను వచ్చేసి త్రీ పిన్ ప్లగ్కు ఇవ్వడం జరిగినది మిత్రులారా. ఈ విధంగా మనము త్రీ పిన్ ప్లగ్ మరియు బటన్కు కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతున్నది.
తర్వాత దీన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి బోర్డులో ఈ వీడియోలో చూపిన విధంగా పెట్టి ఇక్కడ దీనికి స్క్రూలు అనేటివి ఉంటాయి. నాలుగు మూలల వద్ద నాలుగు స్క్రూలు అనేటివి ఉంటాయి. ఈ నాలుగు స్క్రూలను మనం స్క్రూ డ్రైవర్ సహాయంతో టైట్ చేయాలి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము చేతి ద్వారా ఈ నాలుగు మూలాలకు నాలుగు స్క్రూలను పెట్టి ఈ నాలుగు స్క్రూలను మనము స్క్రూ డ్రైవర్ సహాయంతో టైట్ చేయడం జరుగుతున్నది మిత్రులారా. ఏ విధంగా టైట్ చేయవచ్చో మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడవచ్చు మిత్రులారా. ఒక నీలి రంగు వైర్ తీసుకున్నాము, దాన్ని ఆన్ ఆఫ్ బటన్కి ఒక సైడ్ ఇచ్చాము, మరొక కొనను త్రీ పిన్ ప్లగ్కి ఇచ్చాము. తర్వాత కరెంటు నుంచి వచ్చే వైర్ ఉంటుంది. ఆ కరెంటు నుంచి వచ్చే వైర్లో ఒకటి ఎరుపు రంగు, ఒకటి నలుపు రంగు ఉంటుంది. ఈ ఎరుపు రంగు పాజిటివ్గా భావించి బటన్కు ఇచ్చాము. తర్వాత నల్లటిదేమో త్రీ పిన్ ప్లగ్కు ఇచ్చాము. తర్వాత స్క్రూలు ఫిట్ చేసాము. ఇప్పుడు ఈ స్విచ్ పెట్టాము. ఆన్ చేయగానే బల్బ్ ఆన్ అవుతుంది, ఆఫ్ చేయగానే బల్బ్ ఆఫ్ అవుతుంది. ఈ విధంగా స్విచ్ బోర్డును మనము ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు మిత్రులారా. చూడండి మిత్రులారా, నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube.